Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం, సైనిక్ నవోదయకు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి 2027లో మనం రాయబోతున్నటువంటి sainik school entrance examకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ అనేవి మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్ ఆతృతగా చూస్తూ ఉంటారు, మాకు అర్హతలు ఏంటి, ఏ విధంగా ఉంటుంది ఎగ్జామ్ అని చెప్పేసి. సో దానికి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ అనేవి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూద్దామండి. మరి బేసిక్ డీటెయిల్స్ అంటే అర్థం ఏంటి సార్ అంటే, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, సో ఏ డేట్ ఆఫ్ బర్త్స్ మధ్యలో పిల్లలు పుట్టి ఉండాలి, అలాంటి బేసిక్ కాన్సెప్ట్స్ కొన్ని తెలుసుకుంటే, సో వీటిపైన మీకు అవగాహన వచ్చిందంటే మనం ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించాలా లేదని చెప్పేసి మీకు తెలిసిపోతుంది. ఓకే, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష 2027 సంబంధించినటువంటి అవగాహన, పరీక్షా విధానం, సిలబస్సు, అర్హతలు ఏంటి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. సో సైనిక్ స్కూల్స్ అనేవి దేశం మొత్తం మీద 33 ఓల్డ్ సైనిక్ స్కూల్స్ అనేవి ఉన్నాయండి. సో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళ అండర్లో ఈ సైనిక్ స్కూల్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. అలానే NSS new Sainik schools అని చెప్పేసి ఒక 69 సైనిక్ స్కూల్స్ అనేవి ఈ సంవత్సరం మనకి కౌన్సిలింగ్లో భాగంగా చూపిస్తున్నారు. సో 33 + 69. సో వీటికి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా పిల్లలకి సీట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సీట్స్ అనేవి తీసుకుంటారు, పిల్లల్ని వాళ్ళ స్కూల్లో అడ్మిషన్ తీసుకుంటారు. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎస్, మరి ఏ ఏ క్లాసెస్కి అడ్మిషన్ తీసుకుంటారు సార్ అంటే, సో 6th class అదేవిధంగా 9th class అండి. సో అడ్మిషన్ అనేది ఏ ఏ క్లాసెస్కి తీసుకుంటారు సార్ అంటే 6th class అదేవిధంగా 9th class. మరి 6th class entrance exam రాయాలి అంటే ప్రజెంట్ 5వ తరగతి చదువుతూ ఉండాలి. ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే టైంకి, 5th class చదువుతూ ఉండాలి, లేదా 5th class complete అయినా సరే నో ప్రాబ్లం. ఓకేనా? సో అలానే 9th class entrance ఎగ్జామ్కి సంబంధించి 8th class అనేది చదువుతూ ఉండాలి. ఓకేనా? సో ఇది చూసుకోండి, ఏ అడ్మిషన్ తీసుకుంటారు, ఏ ఏ క్లాసెస్కి 6th class and 9th class admissions తీసుకుంటారు. మరి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. సో సైనిక్ స్కూల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ ఇస్తారు. సో ఆ నోటిఫికేషన్ ప్రకారం మనం అప్లికేషన్ అనేది పెట్టుకుంటామండి. సో ఆ తర్వాత మనకి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA అనేటువంటి ఒక సంస్థ సో ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది. సో ఈ ఎగ్జామ్ అనేది written exam, OMR based exam అండి. సో OMR based exam ఉంటుంది. So Sainik school 6th class, I mean 6th class entrance, అదేవిధంగా 9th class entrance ఇద్దరికి ఎగ్జామ్ అనేది ఒకే రోజు ఉంటుంది. సో 6th class వాళ్ళకి ఆఫ్టర్నూన్ 2 to 4:30 PM ఈ మధ్యలో ఉంటే, 9th class వాళ్ళకి 2 to 5 PM ఈ మధ్యలో ఉంటుందండి. సో ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో జరుపుతూ ఉంటారు ఎగ్జామ్ అనేది. ఓకేనా? సో ఆ తర్వాత ఎవరైతే క్వాలిఫై అయ్యారో, సో సమ్ క్వాలిఫై మార్క్స్ ఉంటాయి. ఆ క్వాలిఫై అయినటువంటి వారికి ఈ కౌన్సిలింగ్ అనేది మనకి జరుపుతూ ఉంటారు. ఈ కౌన్సిలింగ్లో సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. ఆ సీట్ అలాట్మెంట్ ప్రకారం మనం ఎగ్జామ్, I mean seat ఎక్కడ వచ్చిందో ఆ స్కూల్లో మనం జాయిన్ చేసుకుంటాం అనమాట. ఓకే, మరి నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే ఏజ్ క్రైటీరియా, వయసు అనేది చాలా ఇంపార్టెంట్. ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందో చూడండి. క్లాస్ 6th కానీ మనం చూసుకున్నట్లయితే, అంటే 6వ తరగతి ప్రవేశ పరీక్ష కానీ మనం చూసుకున్నట్లయితే age between 10 to 12 years, okay, of age as on 31/3/2027. So 31/3/2027కి so 10 to 12 years మధ్యలో పిల్లలు అనేవారు పుట్టి ఉండాలి, I mean ఉండాలి, వాళ్ళ ఏజ్ అనేది 10 to 12 years మధ్యలో ఉండాలన్నమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటూ ఈ డేటా అంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకి ఇదే ప్లేస్లో 2026 అని ఇచ్చారు. ఓకేనా? సో మరి వాళ్ళు ఎలా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్స్లో మధ్యలో పుట్టి ఉండాలి సార్ అంటే చూడండి ఇక్కడ 1/4/2015 అమ్మ, 1/4/2015 అండ్ 31 March 2017, ఈ రెండు డేట్ ఆఫ్ బర్త్స్ మధ్యలో పుట్టి ఉంటే వాళ్ళు Sainik school entrance exam 6th క్లాస్కి రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఈ 2 డేట్స్ కూడా ఇంక్లూజివ్, అంటే 1/4/2015 అదేవిధంగా 31 March 2017 కూడా ఆ రోజు పుట్టినా సరే వాళ్ళు ఎలిజిబుల్లే. సో ఇది ఏజ్ క్రైటీరియా. ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏజ్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? వాళ్ళ ఏజెస్ ఎలా ఉండాలండి? సో 10 to 12 years మధ్యలో ఉండాలి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ చూసుకుంటే 1 April 2015 నుండి 31 March 2017 మధ్యలో ఉండాలి. మరి ఇది మీరు ఎలా చెప్తున్నారు సార్ అంటే మనం ఈ ఇయర్ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఆధారంగా మనం చెప్తున్నాం. ఓకేనా? సో ఎప్పుడు కూడా ఇలానే వస్తుంది. ఏమైనా చేంజెస్ ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరలా నేను ఒక వీడియో అనేది చేస్తాను ఎప్పుడు కూడాను. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఎప్పుడు కూడా సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. జనవరిలో అనేది ఎగ్జామ్ జరుగుతుంది, అది గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే 9th class entrance ఎగ్జామ్కి రాయడానికి ఎలా ఉండాలి ఏజ్ అనేది మనం చూసుకుంటే, age between 13 to 15 years, 13 నుంచి 15 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఓకేనా? ఎప్పటికీ 31/3/2027కి. అలానే మరి ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్స్ మధ్యలో ఉండాలంటే 1/4/2012 అండ్ 31/3/2014 ఈ మధ్యలో పిల్లలు పుట్టి ఉండాలి. చూడండి, మీరు ఇప్పుడు చెప్తుంది ఏంటి సార్ అంటే ప్రజెంట్ 4th class చదువుతూ నెక్స్ట్ 5th క్లాస్కి వెళ్తున్నటువంటి పిల్లలు రాయొచ్చు, లేదా 5th class complete అయిపోయినా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ కానీ వీటి మధ్యలో సరిపోతే 5th class వాళ్ళు రాసుకుంటారు. అలానే ప్రజెంట్ 7th complete అయిపోయి 8th క్లాస్కి వస్తున్నటువంటి పిల్లలు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు. అది 9th class entrance exam అనమాట. సో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ అనేవి ఈ మధ్యలో ఉండాలి. క్లియరా? నెక్స్ట్ చూద్దాం బేసిక్ డీటెయిల్స్. మిమ్మల్ని ఎక్కువసేపు ఉంచను. మరి దీనికి బాయ్స్ గర్ల్స్ ఇద్దరూ ఎలిజిబుల్లే. చాలామంది గర్ల్స్కి ఎలిజిబుల్ లేదు అని అనుకుంటారు, బట్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరూ ఎలిజిబుల్లే. సో ఇద్దరూ రాయొచ్చు అనమాట. ఓకే, మరి నెక్స్ట్ మనం చూసుకుంటే సో మరి మీడియం, ఎగ్జామ్ మీడియం అనేది ఎలా ఉంటుంది? So exam of question paper, question paper యొక్క మీడియం ఎలా ఉంటుంది సార్ అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 6th class ఎంట్రన్స్కి సంబంధించి 13 లాంగ్వేజెస్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో 13 లాంగ్వేజెస్లో 13 భాషల్లో ఎగ్జామ్ ఉంటుంది. మనం ఒక లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటాం, ఆ లాంగ్వేజ్లో మనకి పేపర్ అనేది వస్తుంది. మరి 9th క్లాస్కి సంబంధించి ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి. 9th క్లాస్కి ఇంగ్లీష్లో మాత్రం ఉంటుంది. ఇది ఎగ్జామ్ యొక్క మీడియం. మరి నెక్స్ట్ చూసుకుంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏమైనా రావాలా? ఎస్, మస్ట్ అండ్ షుడ్గా రావాలి. ఎన్ని మార్క్స్ రావాలి సార్? మనకి ఇక్కడ ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఒకసారి మీకు నేను చెప్తానండి. చూడండి, ఎగ్జామ్ అనేది మనకి ఏ విధంగా ఉంటుంది సార్ అంటే క్లాస్ 6thకి సంబంధించి, ఓకేనా, క్లాసు 6th class అంటే 6th class ఎంట్రన్స్కి సంబంధించి సో మ్యాథమెటిక్స్, మ్యాథ్స్ ఉంటుందండి. దీన్నే మనం అర్థమెటిక్ అంటాము. సో ఇక్కడ నుంచి మనకి ఒక 50 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంది. సో మరి 50 క్వశ్చన్స్, ప్రతి క్వశ్చన్ కూడా 3 మార్క్స్, టోటల్గా 150 మార్క్స్కి మ్యాథమెటిక్స్ ఉంటుందండి. అలానే నెక్స్ట్ రీజనింగ్ అమ్మ. సో రీజనింగ్, వెర్బల్ రీజనింగ్ ఉంటుంది, నాన్ వెర్బల్ రీజనింగ్ అని ఉంటుందండి. So this is for 25 questions. So ప్రతి క్వశ్చన్ కూడా 2 మార్క్స్తో 50 మార్క్స్కి రీజనింగ్ అనేది ఉంటుంది. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఇంగ్లీష్ నాన్న. మరి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుందండి. మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని బట్టి మనకి లాంగ్వేజ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. 25 క్వశ్చన్స్ వస్తాయి ఇక్కడ కూడాను. ప్రతి క్వశ్చన్ కూడా 2 మార్క్స్, 50 మార్క్స్కి వస్తుంది నాన్న.
నెక్స్ట్ మనం చూసుకుంటే జీకే అండి. జీకే నుంచి కూడా 25 క్వశ్చన్స్ వస్తాయి. 25 into 2 50 marks. So ఇది 6th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. అంటే టోటల్గా ఓవరాల్గా 125 క్వశ్చన్స్ వస్తాయి. 300 మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుందమ్మా. ఓకేనా? మరి ఎగ్జామ్ టైం అనేది 2.5 అవర్స్. సో ఇది ఎలా ఉంటుందంటే పిల్లలు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్, మనం ఏదైతే మనం పెద్దవాళ్ళం ఎవరమైతే ఉన్నామో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే గవర్నమెంట్ ఉద్యోగాలకు ఎలా అయితే ప్రిపేర్ అవుతున్నామో ఆ రేంజ్లో ఉంటుంది వాళ్ళ లెవెల్లో ఎగ్జామ్ అనేది. మ్యాథ్స్లో ఒక 25 టాపిక్స్, రీజనింగ్లో ఒక 10 టాపిక్స్ నాన్ వెర్బల్, అదేవిధంగా 10 టాపిక్స్ వెర్బల్ రీజనింగ్ చదవాలి, ఇంగ్లీష్ గ్రామర్ చదవాలి, జీకే వాళ్ళు కొంత సిలబస్ ఇస్తారు, ఆ సిలబస్ ఉన్నదంతా కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. దీంతోపాటు ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ కూడా మనం ఒకసారి చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఆ రేంజ్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి సో మీకు మీ పిల్లలతో ఎగ్జామ్ రాయించేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే సో ఎప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఈ వీడియో ఎప్పుడు చూస్తే అప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది మీరు స్టార్ట్ చేయించండి. ఓకేనా? ప్రారంభించండి. ఓకేనా? సో అట్లీస్ట్ మీరు బుక్స్ తెప్పించైనా సరే ఇంటి దగ్గర చదివించండి. సో లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయండి. ఇంకా అది కూడా కష్టం అనుకుంటే మాలా ఎవరైనా ఆన్లైన్లో క్లాసెస్ చెప్తే వాళ్ళ దగ్గర కోర్సెస్ తీసుకొని సో మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలా వ్యాస్ట్ సిలబస్, చాలా ఎక్కువ సిలబస్ ఉంటుందన్నమాట. ఈ సిలబస్ అంతా కంప్లీట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. అట్లీస్ట్ 6 months time అయినా కంప్లీట్ అవుతుంది. ఓకేనా? I mean 6 months time complete చేయడానికి పడుతుందన్నమాట. సో తర్వాత రివిజన్ చేయాలి, టెస్టులు రాయాలి, చాలా ఎక్కువ సిలబస్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము చూసుకుంటాము అంటే అది కష్టమైనటువంటి పిల్లలపైన మీరు ఒత్తిడి తెచ్చినట్టు అయిపోతుంది. కాబట్టి నేను చెప్తున్నానంటే మీకు ఎలిజిబిలిటీ చెప్పాను, ఎలా ఉంటాయి, ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో పుట్టాలో చెప్పాను, ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూసుకొని మీరు అప్లై చేయండి. I mean preparation అనేది ప్రారంభించండి, అప్పుడు అప్లై చేసుకుంటారు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్, వాటి నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్, ప్రతి క్వశ్చన్కి ఎన్ని మార్క్స్, మరి 300 మార్క్స్కి ఎగ్జామ్. అయితే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ఒకసారి, ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయా అంటే ఉంటాయండి. సో ఎలా ఉంటాయండి? Minimum 25% of marks in each section. ప్రతి సెక్షన్లో కూడా 25% మార్క్స్ రావాలి. ఓవరాల్గా చూసుకునేటప్పుడు 40% మార్క్స్ రావాలి మనకి. ఎన్ని రావాలండి? 40% మార్క్స్ అనేవి ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అలానే అయితే ఇది ఎస్సీ ఎస్టీలకి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏమీ ఉండవు. సో వాళ్ళకి జనరల్గా ఎన్ని మార్క్స్ వచ్చినా క్వాలిఫై అయిపోయినట్టే. ఓకేనా? అయితే ఇక్కడ సీట్స్ అనేది ఎలా ఉంటుందంటే మెరిట్ ఆధారంగా ఉంటుందండి. సో మెరిట్లో వచ్చినటువంటి స్టూడెంట్స్కి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. క్వాలిఫై అయినంత మాత్రంగా సీట్ వచ్చేస్తుందని కాదు. సో జస్ట్ క్వాలిఫై అయినట్టు వాళ్ళు కౌన్సిలింగ్లో ప్రాసెస్లో పాల్గొంటారు. ఆ తర్వాత వాళ్ళకి మెరిట్ ఆధారంగా సీట్స్ అనేవి ఇస్తారనమాట వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం. ఓకే.
మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే ప్రతి ఇయర్ కూడా జనవరి మంత్లో ఉంటుందండి. జనవరి మంత్లో ఉంటుందండి. ఓకేనా? ఒక 2025లోనే లాస్ట్ ఇయర్ మాత్రమే మనకి ఏప్రిల్లో జరిపారు. సో మేబీ ఎప్పుడూ జనవరిలోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి ఈ ఎగ్జామ్ అనేది 6th class వాళ్ళకి ఎలా ఉంటుంది సార్ అంటే 2 PM నుంచి 4:30 PM అంటే ఆఫ్టర్నూన్ సెషన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అదేవిధంగా 9th class వాళ్ళకి 2 PM to 5 PM మధ్యలో ఎగ్జామ్ అనేది ఉంటుందమ్మా. ఓకేనా? సో మరి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ బేసిక్ డీటెయిల్స్ అండి. ఓకేనా? సో ఇక్కడే మీకు నేను మరొక విషయం చెప్పాలి. సిలబస్ కూడా ఒకసారి మీకు నేను చూపించాను అనుకోండి, మీకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకంటే చాలామందికి అప్పటికప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ చేయించేద్దామనే ఆలోచన ఉంటుంది కాబట్టి సిలబస్ పైన కూడా ఒక అవగాహన అనేది మీకు నేను కల్పిస్తాను. చూడండి, ఇక్కడ మ్యాథ్స్ కానీ చూసుకున్నట్లయితే, ఓకేనా, 6th class maths కానీ చూసుకున్నట్లయితే సో టోటల్ క్వశ్చన్స్ అనేవి ఇక్కడ నుంచి 50 వస్తాయి. టోటల్ మార్క్స్ 150, 50 క్వశ్చన్స్ 150 మార్క్స్, అంటే ప్రతి క్వశ్చన్ కూడా 3 మార్క్స్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. సో ఇక్కడ చూస్తే మీరు 25 టాపిక్స్ అనేవి మనకి సిలబస్లో భాగంగా ఇచ్చారు. ఎన్ని టాపిక్స్ అనేవి 25 is equal to competitive exams. మార్కెట్లో మనం ఏదైతే ఎగ్జామ్ రాస్తున్నామో అదే సిలబస్ పిల్లలకు కూడా ఇస్తున్నారండి. కాకపోతే వీళ్ళ లెవెల్కి సరిపోయినట్టుగా సిలబస్ అనేది ఉంటుంది. అలానే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రీజనింగ్ అండి, ఇంటెలిజెన్స్ రీజనింగ్ అంటారు. ఓకేనా? సో ఇంటెలిజెన్స్ రీజనింగ్లో వెర్బులు, నాన్ వెర్బుల్ అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటుంది. సో వీటి నుంచి మనకి 25 క్వశ్చన్స్ వస్తాయండి. సో టోటల్ మార్క్స్ అనేవి మనకి 50 మార్క్స్, అంటే ప్రతి క్వశ్చన్ కూడా 2 మార్క్స్కి వస్తుంది. ఓకేనా? మరి ఇప్పుడు నేను ఈ సిలబస్ ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, ఇవన్నీ కూడా నేను కోర్సులో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వేరే దగ్గర, ఓకేనా, వేరే వీడియోలో. అలానే మనకి ఇంగ్లీష్ లేదా హిందీ లేదా రీజనల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి కూడా 25 క్వశ్చన్స్ వస్తాయి 50 మార్క్స్కి. 50 మార్క్స్కి మీరు అబ్జర్వ్ చేస్తే 25 టాపిక్స్గా మనకి సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, 25 టాపిక్స్గా ఇచ్చారండి ఇంగ్లీష్ సిలబస్ అనేది. అలానే మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే మనం చెప్పుకున్నట్టుగానే జీకే, జనరల్ నాలెడ్జ్. సో ఇక్కడ నుంచి కూడా 25 క్వశ్చన్స్ వస్తాయండి. సో 50 మార్క్స్కి వస్తాయి. ఓకేనా? సో ఇక్కడ మనం చూస్తే 22 టాపిక్స్గా ఇచ్చారు. ఇది లాస్ట్ ఇయర్ దాంట్లో యాక్చువల్లీ ఇవి 28 టాపిక్స్ టోటల్గా. ఇవన్నీ కూడా కొన్ని టాపిక్స్ని మిక్స్ చేసేసారనమాట. సో మనం ఏం చేస్తామంటే నియర్లీ ఒక 40 టాపిక్స్ వరకు కూడా మనం చెప్పుకుంటాం వీటన్నిటిని కూడా, ఎక్కడి నుంచి బిట్ మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో. అయినా సరే ఎక్కడెక్కడి నుంచో క్వశ్చన్స్ అనేవి జీకే నుంచి రావడం జరుగుతుంది. సో ఇది 6th క్లాస్కి సంబంధించి. అలానే 9th క్లాస్కి కూడా ఉంటుంది కదా. సో 9th క్లాస్లో మ్యాథమెటిక్స్ చూస్తే 50 క్వశ్చన్స్ వస్తాయి, 200 మార్క్స్కు, అంటే ఒక క్వశ్చన్ 4 మార్క్స్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ మనం చూస్తే టాపిక్స్ కానీ చూసుకున్నట్లయితే మీకు 34 టాపిక్స్ ఉంటాయండి 9th class syllabus మ్యాథ్స్లో. అలానే ఇంటెలిజెన్స్, సేమ్ ఇంటెలిజెన్స్ ఎవరి లెవెల్కి వాళ్ళు సరిపోయినట్టుగా ఇస్తారనమాట. 25 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ అమ్మ. ఇంగ్లీష్లో 32 టాపిక్స్ అండి, 25 మార్క్స్ వస్తాయి, ఇది కూడా 50 మార్క్స్కి. ఓకే, ఇంగ్లీష్ కూడా 9th class అమ్మ. అదేవిధంగా జనరల్ సైన్స్ నుంచి కూడా 25 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్కి వాళ్ళకు కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. తర్వాత సోషల్ స్టడీస్ ఉంటుందమ్మా, సోషల్ సైన్స్ ఎక్కడి నుంచి కూడా 25 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్. అంటే ఇక్కడ వీళ్ళకి ఎలా ఉంటుంది సార్ అంటే 150 క్వశ్చన్స్ ఉంటాయి, 25 25 25. చూడండి ఒకసారి. సో ఇక్కడ నేను ఇలా స్క్రోల్ చేస్తాను. 25 science, I mean social, 25 science, 25 English. అదేవిధంగా ఒక 50 క్వశ్చన్స్ అనేవి మనకి మ్యాథ్స్, ఒక 25 క్వశ్చన్స్ అనేవి రీజనింగ్. సో టోటల్గా మనకి ఇక్కడ 150 క్వశ్చన్స్ వస్తాయి, 400 మార్క్స్కి వీళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది 9th class పిల్లలకి సంబంధించి. ఓకేనా? సో ఇది ఎగ్జామ్ బేసిక్ డీటెయిల్స్. ఎందుకంటే ఎవరెవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు క్వాలిఫై అంటే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్స్ క్వాలిఫైయింగ్గా ఉన్నాయా లేదా, అదేవిధంగా వాళ్ళు తాలూకా అండ్ డొమిసైల్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అండి. మీరు ఏ స్టేట్కి సంబంధిస్తున్నారో అది కూడా రాయాలి. ఓకే, అది నేను ఇక్కడ చెప్పలేదు ఇన్ఫర్మేషన్లో. దాంతోపాటు వాళ్ళకి ఏ విధంగా సిలబస్ ఉంటుంది అనేది కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? మరి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, బాయ్స్ అండ్ గర్ల్స్ రాయొచ్చా, సో ఎగ్జామ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంతా కూడా ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే మేమేం చేస్తాం సార్ అంటే, సో మా దగ్గర ఆన్లైన్ కోచింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మన ప్లే స్టోర్లో Naidu study circle VZM అని మీరు సెర్చ్ చేసినట్లయితే మా యాప్ అనేది కనిపిస్తుందండి. సో యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే అక్కడ మీకు సైనిక్ నవోదయకి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి కోర్సులు ఉంటాయి. అంటే ఎగ్జామ్ పేపర్స్ అని, ఫుల్ కోర్స్ అని, అదేవిధంగా లాస్ట్ మూమెంట్లో జరిగేటువంటి ఎగ్జామ్స్, నోట్స్, ఇలాంటి సంబంధించినటువంటి కోర్సెస్ ఉంటాయి. సో ఆ కోర్సెస్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓకేనా, మీరు ఆన్లైన్లో కూడా చదివించుకుంటాము మా పిల్లలను ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మొత్తం సిలబస్ యొక్క ఓకేనా? సో సిలబస్ అంతటినీ కూడా వీడియోస్ రూపంలో పిల్లలకి ఇచ్చామండి. సో వీడియోస్ రూపంలో ఇచ్చాము. సో మనకు ఉన్నటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం వీడియోస్ రూపంలో తయారు చేసుకుని షూట్ చేసుకొని పిల్లలకి అర్థమయ్యేటట్టుగా తెలుగులోనే, I mean ఇంగ్లీష్లో రాస్తాం కానీ తెలుగులోనే పిల్లలకి అర్థమయ్యేటట్టుగా సో కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో వీడియోస్ ఉంటాయి, ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి, ఆఫ్లైన్ టెస్ట్లు ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ మూమెంట్లో ఎగ్జామ్ దగ్గరకు వచ్చేటప్పుడు మీరు చూసే ఉంటారు మా ఛానల్లో. సో లాస్ట్ మూమెంట్లో మనం లైవ్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా మెయిన్ గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అలాంటి గ్రాండ్ టెస్ట్లు అంటే మెయిన్ ఎగ్జామ్ ఎలా అయితే జరుగుతుందో అలాంటి ఎగ్జామ్స్ కూడా మనం కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. OMR based exams. ఫైనల్గా ఆల్ ఇండియా వైజ్గా కూడా మనం ఎగ్జామ్స్ అనేవి ఇక్కడ కండక్ట్ చేస్తామన్నమాట. సో మీకు ఒకసారి ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ ఇస్తున్నాను ఇక్కడ 90999160449252 నా నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. సో చూడండి, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చేయండి. కాల్ అయినా ఏదైనా సరే ఎలిజిబిలిటీ లేదనుకోండి, సో ఎవరికి టైం అనేది కిల్ చేయొద్దు, మీరు టైం కిల్ చేసుకోవద్దు. ఓకేనా? సో ఎలిజిబిలిటీస్ మీకు చెప్పాను, ఎగ్జామ్ ఎలా ఉంటుందో చెప్పాను, సిలబస్ ఎలా ఉంటుందో చెప్పాను. సిలబస్ అనేది చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. So as possible as video చూసిన వెంటనే మీ పిల్లలతో ఈ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. సో సీట్ వస్తుంది రాదు అనేది సెకండరీ థింగ్ అండి. Sainik school entrance exam కానీ ప్రిపేర్ చేసినట్లయితే సో వాళ్ళు బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తారండి మీకు క్లాస్లో, నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తారండి. క్లాస్ టాప్లోకి వచ్చేస్తారనమాట. అంత బాగుంటుంది సిలబస్ డిజైన్ అనేది. ఓకేనా? ఇంగ్లీష్ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, రీజనింగ్ అవ్వచ్చు, జీకే అవ్వచ్చు, మొత్తం వాళ్ళకి సో షార్ట్ కట్స్ తెలిసిపోతాయి, సింపుల్గా ఎలా చేయాలో తెలుస్తుంది, మెమొరీ పవర్ ఎలా ఉంటుందో అంటే మెమొరీ ఎలా గుర్తుంచుకోవాలో తెలిసిపోతుంది. చాలా టాప్కి వచ్చేస్తారు క్లాసెస్లో. తర్వాత ఒకవేళ తను సీట్ సెలెక్ట్ అయితే వాళ్ళు అటువైపు వెళ్ళిపోతారు, అవ్వకపోతే వాళ్ళు ఫర్దర్ స్టడీస్లో ముందుకు వచ్చేస్తారండి. సో సీట్ అనేది సెకండరీ థింగు. చాలామంది జాయిన్ చేయగానే సీట్ వచ్చేస్తుందేమో అనుకుంటారు. కోచింగ్ జాయిన్ చేస్తే సీట్ వచ్చేదమ్మా, పిల్లలు చదవాలి, టీచర్స్ కృషి చేయాలి. సో అలానే మరి జాయిన్ అయిన అందరికీ వచ్చేస్తుందా అంటే అది not possible. ఎందుకంటే ఒక స్కూల్లో ఒక 90 సీట్స్, 100 సీట్స్ లేదా ఒక 120 సీట్స్ హైయెస్ట్గా ఉంటాయి. సో అంతమంది పిల్లలకి రాసిన పిల్లలందరికీ ఎగ్జామ్ రాసిన అందరికీ కూడా సీట్ ఇవ్వలేరు కదా. సో ఎవరైతే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే సీట్ అనేది రావడం జరుగుతుంది. బట్ కోచింగ్ అనేది వాళ్ళకు వృధా కాదు, మా దగ్గర కాదు ఎవరి దగ్గర తీసుకున్నా సరే వాళ్ళ కోచింగ్ అనేది వాళ్ళకు వృధా కాదు, నేను క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? So all the very best. ఎవరైతే ప్రజెంట్ 4th class చదువుతూ 5th క్లాస్కి వస్తారో వాళ్ళు రాయొచ్చు, లేదా 5th class complete అయిపోయి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ సరిపోతే వాళ్ళు కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో అది 6th class, ఎందుకంటే 6th క్లాస్నే మనం ఎక్కువగా ప్రెజర్ పెడతామంటే 6th క్లాస్కి ఎక్కువ సీట్స్ ఉంటాయి, స్టూడెంట్స్ కూడా ఎక్కువగా అటెండ్ అవుతారనమాట. 9th క్లాస్కి అంత ఎక్కువగా అటెండ్ అవ్వరు. అదేవిధంగా 9th class seats కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయి 6th క్లాస్తో కంపేర్ చేసుకునేటప్పుడు. ఓకేనా? Thank you అండి. Thanks for watching.